ఈ రోజు మా ఫ్రెండ్స్ గ్రూప్ లో ఒక ఫ్యామిలీ ఇండియా వెళ్తున్నారు వన్ మంత్ కోసం. పిల్లలతో కష్టమవుతుంది అని వెళ్ళేటప్పుడు తినేసి వెళ్దురు రండి అని పిలిచాను. సో వాళ్ళ కోసం బటర్ చికెన్ అండ్ రోటీ చేశాను. ఇంకా జర్నీలో ఏమన్నా యూజ్ అవ్వచ్చు అని లెమన్ రైస్ కూడా చేశాను. వీళ్ళల్లో ఒకరు తమిళియను, ఇంకొకరు మలయాళి. ఈ రోజు అసలు వీళ్ళు మాకు ఎలా పరిచయం అయ్యారో చెప్తాను. మేము కారు కొనుక్కోక ముందు బస్ లో ట్రావెల్ చేసేవాళ్ళం, యూనివర్సిటీకి గ్రోసరీ షాప్స్ కి వెళ్ళాలి అంటే. అలా వీళ్ళు మా వారికి బస్ లో కనిపించారు. వాళ్ళు జస్ట్ వన్ డే బ్యాక్ వచ్చారంట. వాళ్ళకు ఉండడానికి హౌస్ దొరకలేదు, గెస్ట్ హౌస్ తీసుకుని ఉన్నారు. సో తినడానికి ఏమన్నా తెచ్చుకుందామని వాళ్ళు బయలుదేరారు. అంతా కొత్త, ఎక్కడ ఏముంటాయో తెలియదు. చేతిలో చిన్న పాప. మోస్ట్లీ వాళ్ళ కంగారంతా ఇల్లు దొరకలేదు అని. వాళ్ళ కన్ఫ్యూజింగ్ ఫేసెస్ చూసి మా వారు పలకరించి మాట్లాడి నెక్స్ట్ డే ఇంటికి రమ్మని పిలిచారు. సో నెక్స్ట్ డే వాళ్ళు వచ్చారు. హౌసెస్ గురించి మాట్లాడుకున్నాక భోజనం పెట్టాను. ఫస్ట్ హెసిటేట్ చేశారు, కొత్త కదా ఎవరో తెలియదు. బట్ భోజనం చేశాక ఒక మాట అన్నారు, ఫైవ్ డేస్ తర్వాత కడుపు నిండా మంచి భోజనం తిన్నాము అన్నారు. మాకు తెలుసు ఈ పరిస్థితులు. మేము కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు మా పిల్లలు ఫుడ్ కి చాలా ఇబ్బంది పడ్డారు. నేను వండింది కూడా జస్ట్ పప్పు పాలకూరనే. ఆ మాటలు నాకు ఇంకా చెవుల్లోనే ఉన్నట్లు అనిపిస్తాయి. మాకు చాలా మంచిగా అనిపించింది ఆ మాట వినగానే. మేము కూడా ఇలానే కొత్తగా ఇద్దరు పిల్లలతో బిక్కు బిక్కుమంటూ వచ్చినప్పుడు మాకు ఇక్కడ చాలా మంది హెల్ప్ చేశారు. అవన్నీ కూడా ముందు ముందు వీడియోస్ లో షేర్ చేస్తాను. మేము పొందుకున్న హెల్ప్ నే మేము అందించాము అంతే. చేసింది చెప్పుకోకూడదు, కానీ ఇప్పుడు ఎవరు ఎవరిని పట్టించుకొని బిజీ రోజులు కదా, సో ఒక్కరినన్నా ఇన్స్పైర్ చేయకపోతానా అని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా అయిపోయారు అంటే ప్రతి వీకెండ్ నేను పిలవకపోయినా వస్తారు. మా ఇల్లు హ్యాపీగా రిలాక్స్ అయ్యే ప్లేస్ లాగా ఫీల్ అవుతారు.